కాకినాడ జిల్లా పెద్దాపురం డివిజన్ పోలీస్ అధికారి డిఎస్పీ శ్రీహరిరాజు ఆదేశాల మేరకు ప్రతిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ బి అప్పారావు అన్నవరం పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ బి అప్పారావు మాట్లాడుతూ గతంలో గిడిజాం నుండి తోటగొంట వెళ్లే రోడ్డు మార్గంలో రోడ్డు మరమ్మతుల కారణంగా అధిక సంఖ్యలో అన్ని కంపెనీలకు సంబంధించిన క్వారీ లారీలు భారీ వాహనాలు శంఖవరం నుండి నెల్లుపూడి మీదుగా కత్తిపూడి హైవేకు చేరుకోవడం వలన ఆ మార్గంలో ఉన్న గ్రామ ప్రజలందరూ ఇబ్బందులకు గురయ్యారన్నారు ప్రస్తుతం గిడిజాం నుండి తేటగుంట వెళ్లే రోడ్డు మార్గంలో మరమ్మతులు పూర్తి కావడం వల్ల రాంబిల్లి తొండంగి సేజ్ రావికంపాడు రైల్వే వ్యాగిన్ వద్దకు వెళ్లే వాహనాలు లారీలు తిరిగి ఆ మార్గం గుండా ప్రయాణం చేస్తున్నాయన్నారు అందువల్ల శంఖవరం నెల్లిపూడి కత్తిపూడి వైపు వచ్చే లోడు లారీలు అసాధారణ రీతిలో తగ్గిపోవడం జరిగిందన్నారు అన్నవరం రౌతులపూడి మండలంలో గత నెల ఈ నెలలో అతివేగంగా నిర్లక్ష్యంగా నడుపుతున్న సుమారు నలభై లారీల మీద కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు ఈ విషయాన్ని వాహనదారులు స్థానిక ప్రజలు గమనించి సహకరించవలసిందిగా కోరారు ఈ కార్యక్రమంలో అన్నవరం సబ్ ఇన్స్పెక్టర్ శ్రీ హరిబాబు అన్నవరం పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు పరిధిలో మొత్తంలో వాహనాలన్నీ కూడా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు అయితే ఈ ఇబ్బంది గల కారణం ఏంటంటే మనకి గిరిజాం నుంచి తేటమండ వెళ్ళే రోడ్డు రిపేర్ చేస్తున్న కారణంగా అటువైపు వెళ్లాల్సిన వాహనాలు కూడా మనకి ఈ కత్తిపూడి వైపు రావడం వల్ల ఈ హెవీ ట్రాఫిక్ అనేది రావడం జరిగింది ఇప్పుడు గత రెండు రోజుల క్రితం ఆ రోడ్డు గిడజాం నుంచి వైపు వెళ్ళే రోడ్డు ఆ ఓపెన్ చేయడం వల్ల రామిల్ పోర్టుకి కొండంగి అదే అదేవిధంగా ఈ రైల్వే వ్యాన్ రావుకంప రైల్వే వ్యాన్ వైపు వెళ్ళే బాగుండాలన్నీ కూడా ఇప్పుడు ఫ్రీగా అటువైపు వెళ్ళడం జరుగుతుంది ఈ లారీలన్నీ కూడా ప్రస్తుతం గిరిజం మీదుగా తేటకుంట వైపు వెళ్ళడం జరుగుతుంది సో మనకి ప్రస్తుతానికి రౌతులపూడి నుంచి మనకి శంకవరం నీళ్ళు పూడి కత్తిపూడి నుంచి వచ్చే బాగుండాలన్నీ కూడా చాలా ఎక్కువ మొత్తంలో మనకి ట్రాఫిక్ అనేది తగ్గడం జరిగింది ఈ విషయాన్ని స్థానిక ప్రజలు అందరూ కూడా గమనించవలసిందిగా మరియు మా పోలీసు వారికి సహకరించాల్సిందిగా కోరుచున్నాం అయితే గత నెలలో మరియు ఈ నెలలో ఒక నలభై వాహనాలు అతివేగంగా అజాగ్రత్తగా దూస్తారని రావడం వల్ల వాటిపై నవతులపూడి మరియు అన్నవరం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది సో విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుచున్నాం థ్యాంక్ యూ